మొదటి రోజు నల్గొండ జిల్లాలో రెండు వందల ఇరవై మూడు గ్రామ సభలు, నలభై ఎనిమిది వార్డు సభలు నిర్వహించామని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్కకు తెలిపారు. రేషన్ కార్డులకు పదివేల ఐదు వందలు, ఇందిరమ్మ ఇండ్లకు ఎనిమిది వేల ఇరవై తొమ్మిది కొత్త దరఖాస్తులు వచ్చినట్లు వివరించారు. రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లకై నిర్వహించిన గ్రామ సభలపై రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, రెవెన్యూ సమాచార శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, మంత్రులు జూపల్లి కృష్ణారావు, సీతక్క, చీఫ్ సెక్రటరీ ఏ శాంతికుమార్లు హైదరాబాద్ నుండి వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లాలో నిర్వహించిన గ్రామ సభలపై జిల్లా కలెక్టర్ వివరిస్తూ, నల్గొండ జిల్లాలో గ్రామ సభలు ప్రశాంతంగా జరిగాయని, గ్రామ సభలలో ప్రజాపాలన, ప్రజావాణి, కుటుంబ సర్వే సందర్భంగా వచ్చిన దరఖాస్తుల జాబితా చదివామని, ఈ జాబితాలు ఆమోదించిన, మంజూరు చేసిన జాబితాలు కాదని ప్రజలకు స్పష్టం చేసినట్లు తెలిపారు. ఆయా పథకాల కింద కొత్తగా దరఖాస్తులు ఇస్తే తీసుకున్నామని తెలిపారు. అంతకుముందు డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క మాట్లాడుతూ, ప్రజాపాలన గ్రామ సభలలో ఆయా పథకాల కింద లబ్ధి కోసం వచ్చిన దరఖాస్తుల జాబితా మాత్రమే గ్రామ సభలలో చదవాలని, ఈ జాబితాలు తుది జాబితాలు కాదు అనే విషయాన్ని ప్రజలకు స్పష్టంగా తెలియజేయాలని, గ్రామ సభలలో ప్రజాపాలన సేవా కేంద్రాలలో సమర్పించిన దరఖాస్తులను కూడా పరిగణనలోకి తీసుకుంటామని చెప్పాలన్నారు. గతంలో ఇచ్చిన దరఖాస్తులు, ప్రజాపాలన దరఖాస్తులు ఈ సేవ ద్వారా వచ్చినవి. గ్రామ సభల్లో సమర్పించినవి, ప్రజాపాలన సేవా కేంద్రాలలో వచ్చిన అన్ని దరఖాస్తులను క్రోడీకరించి పరిశీలించి అర్హుల జాబితా తయారు చేస్తామని ప్రజలకు తెలియజేయాలని చెప్పారు. అదనపు కలెక్టర్ జె శ్రీనివాస్, సంబంధిత జిల్లా అధికారులు వీడియో కాన్ఫరెన్స్కు హాజరయ్యారు.